శ్రీకృష్ణ పరమాత్మేన నమః. Welcome to Nirguna channel. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యతోల్ఫేనావృతో గర్భః తథా తేనేదమావృతం. తాత్పర్యం: పొగచేత నిప్పు, ధూళిచేత అద్దం, మావిచేత గర్భంలోని పిండం కప్పబడినట్లే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. ధ్యాన వివరణ: ఎంతటి తమోగుణి అయినా, ఎంతటి రజోగుణి అయినా ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం సత్వమే. ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం పూర్ణ జ్ఞానమే. ఆ బీజంలోంచే, ఆ క్షేత్రంలోంచే జీవులందరూ జన్మింపబడ్డారు కనుక అయితే మురికి చేత అద్దం కప్పబడి ఉంది, నివురు చేత నిప్పు కప్పబడి ఉంది, మావి చేత గర్భంలోని పిండం కప్పబడి ఉంది. అలాగే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది. అద్దం మీద దుమ్ము కాస్త తీసేయాలి, నిప్పు మీద ఉన్న నివురు కాస్త కదిలించాలి, అంటే కాస్త ఆనాపానసతి అభ్యసించాలి అని ఈ శ్లోకానికి బ్రహ్మర్షి పత్రిజీ ధ్యాన వివరణ అందించారు. ఈ యొక్క Nirguna ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.